ట్రాక్టర్ నింపితే ఆరు వందలు అందరూ పంచుకోవాలి,
ఆరు వందలు అందరూ పంచుకోవాలి.
దానిలోనే పంచుకోవాలి అందరూ, అందరూ పంచుకోవాలి.
ఆరు వందల రూపాయలు పంచుకోవాలా. మరి రోజు ఎన్ని ట్రాక్టర్ నింపుతారన్న మీరు?
రోజు పది
పది ట్రాక్టర్ నింపుతారు. మనిషికి ఎన్ని వస్తాయి?
పది మనిషికి నాలుగు వందలు,
ఏడు గంటలకు వచ్చి మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటల వరకు?
ఏడు గంటలకు
ఏడు అంటే పన్నెండు గంటలు ఏరితే మీకు నాలుగు వందల రూపాయలు వస్తాయి.
నాలుగు వందల రూపాయలు వస్తున్నాయి. ముఖ్యంగా వీళ్ళకు పని లేదు, ఏం లేదు, పని చేసుకుందామని ఈ ఏరియాలో పని లేదు, ఏం లేదు. అందుకే వీళ్ళ పని ఒక ఒక మాట్లాడుకొని పని చేస్తున్నా వీళ్ళకు.
కాబట్టి ఆ ట్రాక్టర్ మొత్తం నింపితే వాళ్ళకు వచ్చేది నాలుగు వందలు ఆరు వందల రూపాయలు ఇస్తే ఆరు వందలు ఒక్క ట్రాక్టర్ నింపితే ఆరు వందల రూపాయలు, ఆరు వందలలో అందరూ పంచుకోవాలి. సాయంత్రం వరకు ఎన్ని ట్రాక్టర్ నింపితే అవన్నీ పైసలు జమ చేసి పంచుకుంటే నాలుగు వందలు వస్తున్నాయి అంటున్నారు. కాబట్టి ఈరోజు ఉద్యోగం చేయాల్సినటువంటి యువకుడు, ఉద్యోగం చే మంచిగా ఏసీ రూములలో ఉద్యోగం చేయాల్సినటువంటి యువకుడు, మంచిగా చదువుకొని గొప్ప ఎదగాల్సినటువంటి యువకుడు. ఇప్పుడు ఇంకోటి, ఈ పాప చూడరు, చిన్న పాప, ఈమె మంచిగా చదువుకొని స్టాఫ్ నర్సు టీచర్ అయ్యి చిన్న పాప. మరి ఇలా ఈరోజు దేశ భవిష్యత్తును మార్చేటటువంటి ఇట్లాంటి యువకులు వాళ్ళ కుటుంబ పరిస్థితులు లేక, ఇక్కడ ఉపాధి లేక, ఉద్యోగాలు లేక వీళ్ళందరూ ఇక్కడ వచ్చి పని చేస్తుంటే గవర్నమెంట్కు సిగ్గు అనిపిస్తలేదా? పెద్ద పెద్ద మీడియా ఛానళ్ళు ఇట్లా అడవిలలో వచ్చి ఇట్లాంటి పేదవాళ్ళ గొంతులు ఇయ్యరు. ఈరోజు పేపర్లలో ఇట్లాంటి వాళ్ళ సమస్యలు రావు. కేవలం ముఖ్యమంత్రి భజన చేయాలి, ప్రధానమంత్రి భజన చేయాలి, ఎమ్మెల్యేల భజన చేయాలి, ఎంపీల భజన చేయాలి, ప్రభుత్వాల భజన చేయడానికే ఈరోజు మీడియా పని చేస్తున్నటువంటి తరుణంలో నేను మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నా, ఏసీ రూమ్లలో మీకు తలకాయలో ఏం తోచితే, మీ మనసులో ఏం తోచితే, మీకు ఏం ఆలోచన వస్తే అది మీరు వాగడం అనేది అది ప్రజా సమస్య కాదు అని నేను బహిరంగంగా చెప్తా ఉన్నా. తప్పకుండా మరి Politics of sanjeev, నేను పోలీసు ఉద్యోగం తెలంగాణ కోసం త్యాగం చేసిన, హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగం మీకు ప్రజల సమస్యల మీద మాట్లాడడానికి త్యాగం చేసుకొని తిరుగుతా ఉన్నా. కాబట్టి కేవలం అడవులలో తిరుగుతాము, తర్వాత కేవలం రైతుల దగ్గర తిరుగుతాము, కేవలం నిరుద్యోగస్తుల దగ్గర తిరుగుతాము. ఈ రాష్ట్ర మొత్తంలో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వానికి మరి చూపించే ప్రయత్నం మేము చేస్తాము. పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అవుతుంది. డెబ్బై ఆరు ఏళ్ళలో కూడా ఈరోజు ట్రైబల్స్ పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నది. వాళ్ళు లంబాడా గిరిజనులకు సంబంధించి ఈరోజు కొడితే చెరుకు కొట్టాలా, లేకపోతే అడ్డ మీద కూలీగా పనిచేయాలా, లేకపోతే స్క్రాప్ దుకాణాలలో పనిచేయాలా, లేకపోతే హోటళ్ళలో పనిచేయాలా, లేకపోతే ఇట్లాంటి భూస్వాముల దగ్గర వచ్చి ఇట్లాంటి రాళ్ళు ఏరుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ తెలంగాణ భారతదేశంలోనే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అన్ని జిల్లాలు, అన్ని కాన్స్టిట్యున్సీలు అభివృద్ధి జరిగినాయి.
దగ్గర నీళ్ళు కూడా లేవన్న మాకు,
త్రాగడానికి కూడా నీళ్ళు లేవని చెప్తా ఉన్నారు. తాగడానికి ఒకసారి చెప్పనా
దగ్గరలో మాకు నీళ్ళు కూడా లేవన్న. ఇక్కడ నీళ్ళు తెచ్చుకోవడానికి కనీసం రెండు కిలోమీటర్ దూరం నుంచి తీసుకురావాలి నీళ్ళు.
ఎవడాను? ఓకే, ముఖ్యంగా అన్న ఒకసారి చెప్ప, నీ పేరన్నా?
నేరు
నెహ్రూ. ఇప్పుడు ఏం పని చేస్తా ఉన్నారు? ఎంత ఇస్తారు కూలి?
ఇదే ఇదే కూలీ ఆరు వందలు అన్న, ఒక
ఆరు వందలు ఇస్తారు,
ఆరు వందలు.
ట్రాలీ నింపితే ఆరు వందలు మాకు,
ఆరు వందలు
ఒక్క ట్రాక్టర్ నింపితే
ఒక ట్రాలీ నింపితే ఒక ఆరు వందలు.
ఆరు వందలు
ఆరు వందలు,
కూలీలే ఏం లేవు మాకు, ఆరు వందలు అందరూ పంచుకోవాలి
ట్రాక్టర్ నింపితే ఆరు వందలు అందరు పంచుకోవాలి.
దానిలోనే పంచుకోవాలి అందరూ, అందరూ పంచుకోవాలి.
ఆరు వందల రూపాయలు పంచుకోవాలా. మరి రోజు ఎన్ని ట్రాక్టర్ నింపుతారన్న మీరు?
రోజు పది
పది పది గంటలు
పది ట్రాక్టర్ నింపుతారు. మనిషికి ఎన్ని వస్తాయి?
పది మనిషికి నాలుగు వందలు అంతే.
నాలుగు ఐదు వందలు.
మనిషికి నాలుగు వందల రూపాయలు. మీరు ఎంతవరకు ఏరుతారు ఇవి రాళ్ళు?
సాయంత్రం ఏడు గంటల వరకు, మార్నింగ్ ఎనిమిది
ఎన్ని అంటే ఎప్పుడు వస్తారు వీడికి?
ఏడు గంటలకు వచ్చి మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటల వరకు?
ఏడు గంటలకు
ఏడు అంటే పన్నెండు గంటలు ఏరితే మీకు నాలుగు వందల రూపాయలు వస్తాయి.
నాలుగు వందల రూపాయలు వస్తుంది.
కాబట్టి ఈరోజు అన్న మీ తరుణంకాయ్ అన్న మీ పేరు చెప్పు.
నీ పేరు చెప్పు.
నా పేరు గణపతి.
గణపత్. మీ మీరేం చేస్తారు?
ఇదే పనినే వ్యవసాయం పని.
వ్యవసాయం చేస్తారు. ఓకే. ఇక్కడ బోర్లు ఏం లేవు.
బోర్ లేవు, బోర్ లేవు, తాగనికి నీళ్ళు లేవు. ఆ ఊళ్ళోకి వెళ్ళి తెచ్చుకొని తాగితేనే నీళ్ళు. ఈడ చేనులో ఏడో రెండు కిలోమీటర్ దూరం ఉన్నది.
ఓకే. అమ్మ మీ పేరేందమ్మా?
మీరాబాయి.
మీరాబాయ్. మీరు కూడా రాలేరుతున్నామ్మా ఇప్పుడు? అమ్మ మీ పేరు?
కవిత.
కవితమ్మ. మీరు కూడా రాలేరుతున్నా?
రాలే.
ఓకే. అమ్మ తారనామకాయ అడి అమ్మ చెప్పమ్మా, నీ పేరేంది?
తెలుగు మాతగా
నీ పేరేందమ్మా?
కావేరి.
కావేరి. ఏమన్నా చదువుతున్నామమ్మా?
లేదు.
చదువుతలేము. మీ వయసు ఎంత ఉంటుందమ్మా? చిన్న వయసులో మీరు ఎందుకు వచ్చారు దీనికి చెప్పమ్మా. తారణంకాయ్ రేఖ.
రేఖ.
తారణం అమ్మ తారణంకాయ్.
అనిత.
ఇక్కడ రండి అందరు. ముఖ్యంగా ఇక్కడ ఒక ఏడు ఏడు ముఖ్యంగా ఓకే
అన్న వీళ్ళకి పని లేక వీళ్ళకు పని లేక వీళ్ళు పని చూసుకొని చేస్తున్నారన్న. ముఖ్యంగా వీళ్ళకు పని లేదు, ఏం లేదు, పని చేసుకుందామని ఈ ఏరియాలో పని లేదు, ఏం లేదు. అందుకే వీళ్ళ పని ఒక ఒక మాట్లాడుకొని పని చేస్తున్నారు వీళ్ళకు.
ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఏంటంటే ఈ ట్రైబల్స్ అందరూ కూడా చెరుకు కొట్టడానికి పోకుండా ఇట్లాంటి మరి ఇట్లాంటి వెట్టి చాకిరి పని చేయకుండా ఉండడానికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. మరి స్థానిక మరి ఎమ్మెల్యే గారు పట్ల సంజీవ్ రెడ్డి గారు, డాక్టర్ పట్ల సంజీవ్ రెడ్డి గారికి, గౌరవ ఎంపీ గారు మరి సురేష్ కుమార్ షెట్కర్ గారికి, గత పది పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఇక్కడ మరి చెరుకు కొట్టడం బంద్ కాలేదు, వలసలు ఆపలేకపోయినరు. ముఖ్యంగా ట్రైబల్స్ చాలా అంటే చాలా తీవ్రమైన పాపం కష్టపడతా ఉన్నారు. కాబట్టి ఈ గిరిజనుల పట్ల ప్రభుత్వాలు కనికరం చూపించాలి, ఈ గిరిజనుల పట్ల దయ చూపించాలి, మానవత్వం చూపించాలి. ఈరోజు వీళ్ళ ఓట్లతోటి మరి గతంలో బీఆర్ఎస్ కావచ్చు, అంతకుముందు చాలా ప్రభుత్వాలు వీళ్ళ ఓట్లతోటి వాళ్ళు ఏసీ రూమ్లలో ఉంటున్నారు. కానీ ఇట్లాంటి వాళ్ళకు ఉపాధి చూపించే ఏదన్నా కార్యక్రమం చేయండి, ఏదన్నా కార్యక్రమం చేయరు. ముఖ్యంగా ఈరోజు మొత్తం ఈ మన నారాయణఖేడ్కు సంబంధించిన ట్రైబల్సే ఇక్కడ మొత్తం అన్ని ప్రాంతాల్లో పని చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇక్కడ కూడా వాళ్ళే పని చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము కోరేది, ప్రధానంగా కోరేది ఏంటంటే ఇక్కడ జహీరాబాద్ కావచ్చు, ఇక్కడ సదాశివపేట కావచ్చు, అక్కడ బిహెచ్ఎల్ కావచ్చు, ఇక్కడ ఏది మెదక్ కావచ్చు, అక్కడ సిద్దిపేట కావచ్చు, ఇక్కడ కరీంనగర్ కావచ్చు, ఇక్కడ ఏది ఖమ్మం, అక్కడ వరంగల్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఇట్లా అన్ని జిల్లాలల్లా అన్ని జిల్లాలల్లో కొన్ని కొన్ని వేల మంది పని చేసుకోగలిగే మరి పరిశ్రమలు, కంపెనీలు, ఫ్యాక్టరీలు అక్కడ ప్రభుత్వాలు ఐదు వేలు పదివేల కోట్లతో అక్కడ మరి ఏర్పాటు చేస్తున్నటువంటి తరుణంలో డెబ్బై ఆరేళ్లల్లా డెబ్బై ఆరేళ్లల్లా ఈ నారాయణఖేడ్లో ఇక్కడ మా రైతన్న చెప్తున్నాడు, అన్న మీ పేరేంది? గణపతి గారు చెప్తున్నారు, పొలాలలో ఇక్కడ సాగునీళ్ళు లేవు. ఒక ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ప్రధానంగా ఒక డిమాండ్ కూడా ఉంది ఏంటంటే ఇక్కడ రైతులకు సంబంధించి ఒక బోర్వెల్, ఒక మోటార్ ఇంత కరెంట్ కూడా ఫ్రీ ఇస్తే బాగుంటుంది అనేది కూడా మా అభిప్రాయంగా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఎంతో ఎన్నో లక్షల కోట్ల రూపాయలు వృధా ఖర్చు చేసేదానికన్నా ఈరోజు ఇట్లాంటి వెనకబడి ఇక్కడ కర్ణాటక ఉంది, ఇక్కడ మహారాష్ట్ర ఉన్నది, అక్కడ దాటితేనేమో ఏపీ ఉన్నది, మూడు రాష్ట్రాలకు మధ్యలో ఉన్నటువంటి తెలంగాణలో ఈ నారాయణఖేడ్ అనేది భారతదేశంలోని వెనుకబడ్డ ప్రాంతం అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ సాగునీళ్ళు లేవు, ఇక్కడ ఉద్యోగం చేసుకోవడానికి పరిశ్రమలు లేవు, కంపెనీలు లేవు, ఫ్యాక్టరీలు లేవు.
అన్నీ ఉండి అన్ని నోట్లో శని ఉన్నట్టు బ్రహ్మాండంగా మాకు పొలాలు ఉన్నాయి, కానీ పొలాలలో మాకు నీళ్ళు లేవు. నీళ్ళు చేసుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, పేదవాళ్ళు కాబట్టి. కాబట్టి పరంపర దాదాపుగా డెబ్బై ఏళ్ళుగా షుగర్ ఫ్యాక్టరీ పోయింది నారాయణఖేడే, చెరుకు ఫ్యాక్టరీ పోయింది నారాయణఖేడే, బిర్యానీ హోటల్లో పనిచేసేది నారాయణఖేడే, ఇస్నాపూర్, సంగారెడ్డి, హైదరాబాద్ లాంటి అడ్డ అడ్డలలో కూలీ చేసేది మన నారాయణఖేడ్ బిడ్డలే. కాబట్టి ముఖ్యంగా మేము కోరేది ఒకటి, ఈ నారాయణఖేడ్ బ్రతుకులు మారాలంటే రేషన్ కార్డు ఇస్తేనో, పెన్షన్ ఇస్తేనో, ఇంకేదో నాలుగు ఇల్లు ఇస్తేనో ఈరోజు మన జీవితాలు మారాయి. కాబట్టి తెలంగాణ అరవై ఏళ్ళు కొట్లాడి, ఆరు దశాబ్దాలు కొట్లాడి ఈ తెలంగాణ తెచ్చుకున్నది ఈ వలసలు ఆపడానికి, వీళ్ళకు ఉపాధి ఇవ్వడానికి, వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి, వీళ్ళకి ఇంత నెలకు ఒక ఇరవై ముప్పై వేలు రావడానికే ఈ తెలంగాణ తెచ్చుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇక్కడ వలసలు ఆపలేము నారాయణఖేడ్లా, ఇక్కడ ఉపాధి ఇప్పియలేము, ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయలేము, ఇక్కడ చిన్న కనీసం ఒక చిన్న కంపెనీ తీసుకురాలేమంటే ఇది ఎవరి అసమర్థతనో ఈరోజు నాయకులు అర్థం చేసుకోవాలి. ఈరోజు మేము ప్రధానంగా కేవలం ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నేను నేను ఉద్యోగం చేసుకుంటే నాకు హెడ్ కానిస్టేబుల్ నౌకరి, తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, అసెంబ్లీలో యూనిఫామ్లో జై తెలంగాణ అని ఒక కానిస్టేబుల్ను ఈరోజు ఇక్కడ ఇక్కడ ఈరోజు ఇక్కడ ఈరోజు నారాయణఖేడ్లో కావచ్చు, యావత్ మొత్తం అన్ని జిల్లాలో నేను తిరిగి పేద ప్రజల గొంతుగా నేను ప్రజలకు నేను ప్రభుత్వానికి చెప్తా ఉన్నానంటే వాళ్ళ బాధ మీరు అర్థం చేసుకోరు. పెద్ద పెద్ద మీడియా ఛానళ్ళు ఇట్లా అడవిలలో వచ్చి ఇట్లాంటి పేదవాళ్ళ గొంతులు ఇయ్యరు. ఈరోజు పేపర్లలో ఇట్లాంటి వాళ్ళ సమస్యలు రావు. కేవలం ముఖ్యమంత్రి భజన చేయాలి, ప్రధానమంత్రి భజన చేయాలి, ఎమ్మెల్యేల భజన చేయాలి, ఎంపీల భజన చేయాలి, ప్రభుత్వాల భజన చేయడానికే ఈరోజు మీడియా పని చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు కేవలం నేను మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నా, ఏసీ రూమ్లలో మీకు తలకాయలో ఏం తోచితే, మీ మనసులో ఏం తోచితే, మీకు ఏం ఆలోచన వస్తే అది మీరు వాగడం అనేది అది ప్రజా సమస్య కాదు అని నేను బహిరంగంగా చెప్తా ఉన్నా. కాబట్టి ముఖ్యంగా ఇట్లాంటి ఇట్లాంటి ట్రైబల్స్ వీళ్ళు చూడు, మహిళలు పాపము, వాళ్ళు వాళ్ళకి ఇక్కడ నీళ్ళు లేవు, తినడానికి ఒక ఆరోగ్యకరమైన తిండి ఉండదు, వాళ్ళకు వైద్య సౌకర్యం ఉండదు. వీళ్ళు అడవిలలో వచ్చి ఈరోజు ఇప్పటికి ఇంకోటి నైన్టీన్ ఫార్టీ సెవెన్ కన్నా ముందు పరిస్థితి ఎట్లుండనో వీళ్ళు అట్లా ఉన్నారు. ఈరోజు ఎదిగే పిల్లలు వాళ్ళకు సక్రమంగా తిండి ఉండాలా, వాళ్ళకు తిన తాగడానికి నీళ్ళు ఉండాలా. ఈ చుట్టు ప్రాంతాలు ఎక్కడ బోర్లేవు, వాళ్ళొక ఏది ఒక బాటలు తీసుకుంటే పది మంది షేర్ చేసుకోవాలా. కాబట్టి ఇంతకన్నా దుర్మార్గమైన పరిస్థితి ఉంటుందా? కాబట్టి ఆ ట్రాక్టర్ మొత్తం నింపితే వాళ్ళకు వచ్చేది నాలుగు వందలు ఆరు వందల రూపాయలు ఇస్తే ఆరు వందలు ఒక్క ట్రాక్టర్ నింపితే ఆరు వందల రూపాయలు, ఆరు వందలలో అందరూ పంచుకోవాలి. సాయంత్రం వరకు ఎన్ని ట్రాక్టర్ నింపితే అవన్నీ పైసలు జమ చేసి పంచుకుంటే నాలుగు వందలు వస్తున్నాయి అంటున్నారు. అంటే మార్నింగ్ సెవెన్ వస్తే ఏడు గంటలకు వస్తే మళ్ళీ ఈవినింగ్ సెవెన్ వరకు వాళ్ళు ఇట్లాంటి పని చేస్తే వాళ్ళ ఆరోగ్యం ఎందుకు బాగుంటాయి? కాబట్టి ఈరోజు ఉద్యోగం చేయాల్సినటువంటి యువకుడు, ఉద్యోగం చే మంచిగా ఏసీ రూములలో ఉద్యోగం చేయాల్సినటువంటి యువకుడు, మంచిగా చదువుకొని గొప్ప ఎదగాల్సినటువంటి యువకుడు ఈరోజు ముఖ్యంగా మన ఇక్కడ రమ్మ. ఇప్పుడు ఇంకోటి ఈ పాప చూడరు, చిన్న పాప, ఈమె మంచిగా చదువుకొని స్టాఫ్ నర్సు టీచర్ అయ్యి చిన్న పాప.
మరి ఇలా ఈ ఈరోజు దేశ భవిష్యత్తును మార్చేటటువంటి ఇట్లాంటి యువకులు వాళ్ళ కుటుంబ పరిస్థితులు లేక, ఇక్కడ ఉపాధి లేక, ఉద్యోగాలు లేక వీళ్ళందరూ ఇక్కడ వచ్చి పని చేస్తుంటే గవర్నమెంట్కు సిగ్గు అనిపిస్తలేదా? నాయకులకు సిగ్గు అనిపిస్తలేదా? కాబట్టి ఈరోజు నాయకుల పిల్లలు గొప్పగా ఉండడము, ఉద్యోగస్తుల పిల్లలు గొప్పగా ఉండడము, ఈరోజు డబ్బున్నోళ్ళు భూస్వాముల పిల్లలు గొప్పగా ఉండడం కాదు. మనలాంటి ఈ ట్రైబల్స్, ఎస్సీలు అత్యంత నిరుపేద వాళ్ళ పిల్లలు మంచిగా చదువుకొని వాళ్ళు విద్యావంతులు, ఆరోగ్యవంతులు, గొప్పగా ఆర్థికంగా ఎదిగినాడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు. కాబట్టి వీళ్ళందరూ కూడా పని చేసి పని చేసి వీళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. ఇప్పటికైనా డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈరోజు ఇట్లాంటి ట్రైబల్స్ మరి దేశ భవిష్యత్తును మార్చగలిగే ఇట్లాంటి యువకులు వచ్చి ఇక్కడ పని చేసుకుంటారంటే ఈరోజు నిజంగా నాయకులుగా ప్రభుత్వాలుగా మనం మరి సిగ్గుతో తలదించుకోవాలి. కాబట్టి నేను చనిపోయే వరకు నేను చనిపోయే వరకు ఇట్లాంటి ట్రైబల్స్ బిడ్డల కోసం కానీ వాళ్ళ కష్టాలు, లేకపోతే ఎస్సీ బీసీ మైనారిటీ బిడ్డలు వాళ్ళ సంబంధించిన సమస్యలు మరి ప్రజా గొంతుకగా పేదవాళ్ళ గొంతుకగా నేను మాట్లాడుతూనే ఉంటా తప్పకుండా. మరి Politics of sanjeev, నేను పోలీస్ ఉద్యోగం తెలంగాణ కోసం త్యాగం చేసిన, హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగం మీకు ప్రజల సమస్యల మీద మాట్లాడడానికి త్యాగం చేసుకొని తిరుగుతూ ఉన్నా. కాబట్టి కేవలం అడవులలో తిరుగుతాము, తర్వాత కేవలం రైతుల దగ్గర తిరుగుతాము, కేవలం నిరుద్యోగస్తుల దగ్గర తిరుగుతాము. ఈ రాష్ట్ర మొత్తంలో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వానికి మరి చూపించే ప్రయత్నం మేము చేస్తాము, పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ఈరోజు మేము ఒక్కటే కోరుతున్నాం, నారాయణఖేడ్ల మరి ఒక పదివేల కోట్లకు సంబంధించిన ఈరోజు ప్రజలు కొన్ని వేల లక్షల మందికి ఉపాధినిచ్చే మరి ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పి జహీరాబాద్ లాగా, సదాశివపేట లాగా, బిహెచ్ఎల్ మరి ఇట్లా మెదకు సిద్దిపేట లాగా, మరి కరీంనగర్ తర్వాత ఖమ్మం లాగా ఇక్కడ కూడా పరిశ్రమలు ఏర్పాటు చేసి శాశ్వతమైన శాశ్వతమైన మరి ఈరోజు నిరుద్యోగ యువతకి మరి ఉద్యోగ సమస్యకు పరిష్కారం ఉపాధి చూపించాలని మరి పరిశ్రమలు నెలకొల్పాలని మేము ప్రభుత్వానికి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ట్రైబల్స్ మరి సోదరి సోదరులకు అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. ప్రభుత్వము ఈ డిమాండ్లన్నీ కూడా అర్థం చేసుకొని ఇక్కడ మరి స్థానిక ఎమ్మెల్యే ఎంపీ గారు కూడా ముఖ్యమంత్రి గారికి మరి మేము ఇక్కడ పరిశ్రమ తీసుకొస్తామని గతంలో చెప్పిండ్రు. ఆ హామీ నిలబెట్టుకొని పేదల ముఖంలో కానీ పేదల మరి వాళ్ళ ముఖంలో కానీ చిరునవ్వుగా మరి ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తాయని కూడా ఈ సందర్భంగా నేను ఆశిస్తూ అన్న మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.